Vishwak గారు నమస్తే, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
మీరు మీ ఏ ఏ ఈవెంట్కైనా నందమూరి హీరోస్ని తీస్తుంటారు కదా, ఇదేంటి మరి సడన్గా మా బాస్ని పిలిచారు, నందమూరి కాంపౌండ్ నుంచి ఇటు ఇటు వచ్చారు?
కంపౌండ్లు మీరు వేసుకుంటారు, మాకున్న కంపౌండ్ ఒకటే, మా ఇంటి కాంపౌండ్. ఇక్కడ కంపౌండ్ ఏం లేదు, ఇండస్ట్రీ అంతా ఒకటే. And boss is boss. And మేము అభిమానించేటోళ్ళు మేము అభిమానించేటోళ్ళు ఉంటారు. అట్లా మా ప్రతిసారి మా కోసం ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మాటి మాటికి పిలవం కదా. అండ్ దీంట్లో మాకు ఫ్యూచర్ ప్రొడ్యూసర్ రిలేషన్ ఉండొచ్చు, మా రిలేషన్ ఉండొచ్చు. అండ్ మా నాన్నకి చిరంజీవి గారికి రాజకీయాల టైం నుండి పరిచయం ఉంది. సో ఆ టైంలో మా డాడీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ మలక్పేటలో. He was always like well wisher since when I was kid. So రావడానికి వెయ్యి కారణాలు ఉంటాయి. మీరేయకుండి కాంపౌండ్లు ఆల్రెడీ పని ఆల్రెడీ అనవసరంగా లేని వాటికి అందరు హేట్రేట్లు పెంచుకొని ఒకరినొకరు ఏవేవో అనుకుంటారు. మీరు ఇంకా ఇట్లాంటి డైల్యూట్ చేయండి, కానీ మీరు వచ్చి మళ్ళీ ఇంకొకటి పెట్టకండి మొదల. This is very this is very clean place. This is very మేము మా అందరం చాలా మంచి ఇంటెన్షన్తో ఒక సినిమాని ప్రమోట్ చేసుకోవడం కానీ ఫంక్షన్ పిలవడం కానీ చాలా పెద్దరికం చాలా మర్యాదతో మేము పిలుస్తాం. మీరు వచ్చి దాన్ని మెల్లగా దాంట్లో ఏం వేయకూడదు దాంట్లో అంతే.
ఓకే సరే, గతంలో రాజేంద్ర ప్రసాద్ గారిది మేడం వచ్చింది, ఆల్రెడీ చూశారు, యాజ్ it is same అలాగా ఉంది.
యా ఎస్.
ఇది ఇప్పుడు Laila ఇలా చేస్తున్నారు, దానికి
ఇక్కడ థియేటర్లో అంటే ఆ కెమెరాల వెనక స్పేస్లో ఉన్నోళ్ళలో హార్డ్లీ నాకు తెలిసి నలుగురు ఐదుగురు చూస్తుంటారు. రెండు దశాబ్దాలు అయిపోయింది ఆ సినిమా వచ్చి. సో ఈ రెండు ద ఇప్పుడు ఇప్పుడు అందరిని అదే క్యాసెట్ వేసుకొని చూడమందామా? వీళ్ళకు కొత్త క్యాసెట్ ఇవ్వాలి కదా వీళ్ళ కోసం.
సోషల్ ఇప్పుడు సోషల్ మీడియా, యూట్యూబ్, టీవీ టీవీలు ఉన్నాయి, అన్నీలో ఉన్నాయి, వస్తూనే ఉంటుంది, అది రిపీట్ అవుతూనే ఉంటుంది.
సార్ కామెడీ సినిమా వచ్చిందని నెక్స్ట్ కామెడీ సినిమా చూడమా? ఈ జానర్లో సినిమా వచ్చి రెండు దశాబ్దాలు అయిపోయింది. సో
ఆ రెఫరెన్స్ మీరు వాడుకున్నారంటున్నాను.
రిఫరెన్స్ ఏం వాడలేదు సార్. నేను ఊహ తెలియని టైంలో చూసిన సినిమాలు అవి. బట్ నేను ఈ జనరేషన్కి ఇప్పుడు ఉన్న ఫిల్మ్ మేకింగ్కి కానీ ఇప్పుడు రైటింగ్కి కానీ ఇప్పుడు ఉన్నవన్నీ వాడుకొని మేము ఎట్లా చేసినాం అన్నది I wanted to fill this gap అన్నట్టు. బట్ తెలుగులో వచ్చి టైం అయిపోయింది సినిమా.
కోయి కోయి ఈ పాట కొద్దిగా అంటే ఇది ఒక మతానికి వాళ్ళు ప్రేయర్ చేసుకునే దాన్ని మీరు ఇలా వాడటం ఏంటి అసలు?
అసలు కాదు సార్, అసలు కాదు. మీరు వెళ్ళి రీవిజిట్ చేయండి ఆ వీడియోని. మీరు మీరు మాట్లాడిన తప్పైతే మీరు కరెక్ట్ చేసుకోండి. అది డెఫినెట్లీ ఒక సరదాగా మనిషి అండ్ మాకు డైరెక్ట్లీ ఆ మనిషితో మాట్లాడడం జరిగింది. ఆ మనిషి మాకు మీరు పెట్టుకున్నారు, గుర్తించారు, we are very happy అని చెప్పి ఆ మనిషితో మాట్లాడడం, ఆ మనిషి మాతో మాట్లాడడం జరిగింది. సెన్సిబుల్ టాపిక్స్ అస్సలు టచ్ చేసి మీరు అనవసరంగా వేరే రీజనల్ చేయకండి సార్, not right.
ఓకే
ఎందుకంటే మా మనం మనం రెస్పాన్సిబుల్గా ఉన్నామంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి బ్యాడ్ జరగడానికి మనము రీజన్ కాకుండా ఉండడమే పెద్ద హెల్ప్. ఆ హెల్ప్ చేయండి చాలు. యా.
ఓకే సాహు గారు, సాహు గారు.